రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు మరిన్ని సంస్థలు ముందుకొచ్చాయి. దావోస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందంతో చర్చల తర్వాత పదివేల కోట్ల పెట్టుబడితో ఏఐ డేటా సెంటర్ల ఏర్పాటుకు కంట్రోల్ ఎస్ డేటా సెంటర్స్ సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. హైదరాబాద్లో కొత్త టెక్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు హెచ్సీఎల్ టెక్ ప్రకటించింది.
Telangana రైజింగ్ పేరుతో మరిన్ని పెట్టుబడులు సాధించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం దావోస్లో చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. Control S Data Centers Limited సంస్థ పదివేల కోట్ల పెట్టుబడితో రాష్ట్రంలో ఏఐ డేటా సెంటర్ క్లస్టర్ను నెలకొల్పేందుకు ముందుకొచ్చింది. దావోస్లో IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో ఉన్నతాధికారులు కంట్రోల్ ఎస్ సీఈఓ శ్రీధర్ పిన్నపురెడ్డి ఒప్పందంపై సంతకాలు చేశారు. నాలుగు వందల మెగావాట్లతో కంట్రోల్ ఎస్ ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్ క్లస్టర్ ద్వారా మూడు వేల ఆరు వందల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగాలు లభించనున్నాయి. ప్రముఖ global technology company H C L Tech హైదరాబాద్లో కొత్త టెక్ సెంటర్ను ప్రారంభించనుంది. ఈ మేరకు దావోస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో H C L Tech global C E O M D C Vijay Kumar జరిపిన చర్చలు ఫలవంతమయ్యాయి. హెచ్సీఎల్ కొత్త centre life sciences, financial services, cloud, A I, digital transformation సొల్యూషన్లను అందిస్తుంది. హైటెక్ సిటీలో మూడు లక్షల ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో హెచ్సీఎల్ టెక్ ఏర్పాటు చేసే క్యాంపస్లో దాదాపు ఐదు వేల మంది IT నిపుణులకు ఉద్యోగాలు లభించనున్నాయి. వచ్చే నెలలో ఈ సెంటర్ ప్రారంభించాలని ముఖ్యమంత్రి, IT మంత్రులను హెచ్సీఎల్ టెక్ సీఈఓ విజయ్ కుమార్ ఆహ్వానించారు. హెచ్సీఎల్ టెక్ విస్తరణ చేపట్టడాన్ని ముఖ్యమంత్రి స్వాగతించారు. రీఇమాజినింగ్ అర్బన్ మొబిలిటీ అనే అంశంపై సీఐఐ నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. బస్సు, రైల్లో ప్రయాణించే ఆర్థిక పరిస్థితి చాలా మందికి ఉండదు అనే ఉద్దేశంతో తమ ప్రభుత్వం సుమారు రెండు కోట్ల మంది మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించినట్లు సీఎం వివరించారు. తెలంగాణ పట్టణ రవాణా వ్యవస్థలో పెట్టుబడులు పెట్టాలని ఆయన పారిశ్రామికవేత్తలను కోరారు.
Besides infrastructure and sustainability, I also have to think of access. Lots of people may not have money for rail or bus. My government has given free bus travel to around twenty million women. Empowerment of women, empowerment of marginal people through mobility is a big achievement for my government. We are building a new future city, a net zero city. We want to build the world's best mobility options in this city. We want to move our people fast. We want to move people at very low cost. We want to move people in a sustainable way. I want investments to help build urban mobility infrastructure to move more than forty million people across Telangana. Fastest, greenest, lowest cost.